ఆత్మీయ జీవితంలో దేవుడు కొన్నిసార్లు విశ్వాసులను కొన్ని పనులు చేయవద్దు అని చెప్తుంటాడు. కొన్ని కార్యాలు చేయటం వల్ల నీకు హాని జరుగుతుంది. కొన్ని కార్యాలు చేస్తే నీ జీవితంలో చాలా నష్టపోతావు. చేయవద్దు, కొన్ని కార్యాలు మర్చిపో, కొన్ని పనులు చేయవద్దు, కొన్ని పనుల గురించి కొన్ని విషయాల గురించి ఆలోచించటం మానేయి అని దేవుడు విశ్వాసులకి కొన్నిసార్లు సలహాలు సూచనలు ఇస్తా వస్తుంటాడు. ఆ సూచనలకు లేదా దేవుని యొక్క ఆలోచనకు విధేయత చూపిస్తే మన జీవితంలో ఎన్నో ఆత్మీయంగా ఉజ్జీవం గొలిపే స్థితిలోనికి నడిపించబడతాము. పరిశుద్ధ గ్రంథంలో ఇస్సాకు దేవుడు మాట్లాడుకునే సందర్భంలో ఇస్సాకుకి దేవుడు ఒక మాట చెప్తాడు. ఏమని చెప్తాడంటే, నీవు ఐగుప్తుకి వెళ్ళవద్దు అని చెప్తాడు. ఎందుకు ఐగుప్తుకి వెళ్ళవద్దు అని చెప్తాడంటే, ఒకసారి మనము పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయము రెండవ వచనం మనము చదివితే, ఇస్సాకుకి దేవుడు ఐగుప్తుకి వెళ్ళవద్దు అని చెప్పిన సందర్భం అనేది కనిపిస్తుంది. నేను అది చదువుతాను. ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయము రెండవ వచనం. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము. ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయము మొదటి వచనంలో మనం గమనిస్తే, ఇస్సాకు నివసించే ప్రాంతంలో కరువు వస్తుంది. ఆ కరువు వచ్చినప్పుడు ఇస్సాకు ఏమనుకుంటాడంటే, తాను గెరారు దగ్గరకు వచ్చి మరలా గెరారు నుంచి ఈజిప్టుకు వెళ్ళిపోదామని చెప్పేసి తన మనసులో ఆలోచించుకుంటా వస్తాడు. ఈ గెరారుకు రావటానికి ముందు ఇస్సాకు ఎక్కడ ఉన్నాడంటే లహో ఈ రోయిలో ఉన్నాడు. లహోయి రోయిలో కరువు వచ్చినప్పుడు లహోయి రోయి నుంచి ఇస్సాకు తన కుటుంబస్తులతో తన సంపదతో కలిసేసి గెరారు దగ్గరకు వస్తాడు. గెరారులో కూడా ఉండటం తనకి ఇష్టం లేక గెరారు నుంచి మరలా ఐగుప్తుకి వెళ్ళిపోదామని చెప్పేసి ఇస్సాకు తన మనసులో ఆలోచించుకుంటా వస్తుంటాడు. ఎందుకంటే లహోరీ రోయిలో కరువు వచ్చినప్పుడు ఆ కరువు నుంచి తప్పించుకోవటానికి గెరారుకు వచ్చాడు. మరలా గెరారు నుంచి ఇస్సాకు ఈజిప్టుకి వెళ్ళాలని అనుకుంటాడు. ఎందుకంటే ఈజిప్టు చాలా సస్యశ్యామలంగాను నైలు నది నీటితోటి సమృద్ధిగా పంటలు పండుతూ శ్రేష్టమైనటువంటి ఆహార పదార్థాలు దొరికే ప్రాంతం. ప్రాముఖ్యంగా మనము గమనిస్తే లహోయి రోయి నుంచి గెరారుకి దాదాపు నలభై నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలానే గెరారు నుంచి ఐగుప్తుకి దాదాపు నూట యాభై నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ దేవుడు ఇస్సాకుతో ఏం చెప్తాడంటే, నీవు గెరారులోనే ఉండు, ఐగుప్తుకి వెళ్ళవద్దు అని చెప్తాడు. ఎందుకు దేవుడు ఇస్సాకుకి గెరారుకి గెరారు నుంచి ఈజిప్టుకి వెళ్ళవద్దని చెప్పాడంటే, ఇస్సాకు తండ్రి అయినటువంటి అబ్రహాము కూడా తాను నివసించినటువంటి ప్రాంతంలో కరువు వచ్చినప్పుడు ఆ కరువుని తప్పించుకోవటానికి అబ్రహాము ఐగుప్తులో ఉన్నటువంటి అబీమెలెకు దగ్గరకు వెళ్తాడు. అబీమెలెకు దగ్గరకు వెళ్ళిన తర్వాత తన ఆత్మీయ స్థితిలో చాలా ఒడిదుడుకులు, ఆత్మీయ స్థితిలో చాలా ఎత్తు పల్లాలు తాను చవి చూసిన విషయం గురించి మనకి ఆదికాండం పన్నెండవ అధ్యాయము పది నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుంటా వెళితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ అబ్రహాము కొన్ని మానవ తప్పిదాలతో ఉన్నటువంటి కార్యాలు చేసినట్లు మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది అన్నమాట. అదే విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని ఇస్సాకుతో కూడా చెప్తున్నాడు. ఏమనంటే, నీవు ఐగుప్తుకి వెళ్ళవద్దు. బహుశా నీవు కూడా ఐగుప్తుకి వెళ్ళావంటే మీ తండ్రిలాగా నీవు కూడా ఏమన్నా తప్పులు చేస్తావేమో, ఏమన్నా చేయరాని కార్యాలు చేస్తావేమో అనే ఉద్దేశంతో దేవుడు ఇస్సాకుతోటి ఏమి చెప్పాడంటే, నీవు ఐగుప్తుకి వెళ్ళవద్దు అని చెప్తున్నాడు. విశ్వాస జీవితంలో మనకు ఎదురయ్యే ఎన్నో పరిస్థితులలో దేవుడు కూడా మనకి కొన్ని సూచనలు కానీ సలహాలు కానీ ఇస్తూ కొన్ని ప్రాంతాలకు వెళ్ళవద్దు, కొన్ని కార్యాలను విసర్జించాలి, పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టాలి అని చెప్పే క్రమంలో దేవుడు పూర్తిగా పరిశుద్ధంగా మార్చడం కోసం కొన్ని పనులను దేవుడు చేయవద్దని చెప్తుంటాడు. అలా ఎందుకు దేవుడు చెప్తాడంటే, మనము పాపం నుంచి పూర్తిగా బయటికి రాబడి పరిశుద్ధంగా జీవిస్తూ నమ్మకంగా మన ఆత్మీయ స్థితిలో ముందుకి కొనసాగాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. బహుశా ఇస్సాకు ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళిపోతే తనకి సమృద్ధిగా ఉంది, సస్యల సస్యశ్యామలమైనటువంటి ఆ ఐగుప్తు నైలు నది పక్కన మంచి పంటలు పండుతాయి, మంచి శ్రేష్టమైన ఆహారాలు దొరుకుతాయి కాబట్టి దేవునితోటి సహవాసం తగ్గిపోతుందేమో, లేకపోతే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పాపపు నైజం గల మనుషులతోటి తాను కలిసిపోతే దేవుని నుంచి దూరం అయిపోతాడు అనే ఉద్దేశంతో దేవుడు ఇస్సాకుకి ఏం చెప్తున్నాడంటే, నీవు ఐగుప్తుకి వెళ్ళవద్దు అని చెప్తున్నాడు. మన జీవితంలో దేవుడు ఏది అయితే వద్దని చెప్తాడో అది చేయటం మనకి క్షేమం. ఏదైతే దేవుడు మనల్ని విడిచిపెట్టమన్నాడు అని చెప్తాడో అది విడిచిపెట్టడం మనకి ఎంతో ఆశీర్వాదం. మనము మానవులం కాబట్టి ప్రస్తుతం టెంపరీగా ఉండే పరిస్థితులను బేస్ చేసుకొని మన జీవితాన్ని మనము మార్చుకోవాలి. ప్రస్తుతం ఉండే ఇబ్బంది నుంచి బయటికి రావటానికి కొన్ని తప్పులు చేసే అవకాశం ఉండిద్ది. కానీ మన ఘనమైన దేవుడు రాబో తరాల గురించి కూడా ఆలోచించి భవిష్యత్ యొక్క ప్రణాళికను అర్థం చేసుకున్న దేవుడు మనకి మంచి సలహాలు సూచనలు ఇస్తా వస్తుంటాడు. ఆ సూచనలు గనక మనము విధేయత చూపిస్తే నిజంగా మనము ఆత్మీయంగా ఫలిస్తా వస్తుంటాము. ఇస్సాకుకు దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు, నీవు వెళ్ళవద్దు. విశ్వాస జీవితంలో కూడా దేవుడు ఏదైతే వద్దు అని చెప్పాడో ఆ దానిలోనే మనకి వందల కొద్ది ఆశీర్వాదాలు దాచబడి ఉంటాయి. కనుక మనము దేవుడు వద్దు అన్న పనిని మానివేయటం, దేవుడు చేయవద్దు అన్న పాపాన్ని, దేవుడు విడిచిపెట్టేయి అని చెప్పిన పాపాన్ని విడిచిపెడితే మనకు ఎంతో ఆత్మీయంగా ఉపయోగకరంగా ఉంటుంది. కానీ కొంతమంది యొక్క ఆత్మీయ స్థితిని మనం గమనిస్తూ వస్తూ ఉంటే వారు మారు మనసు పొంది కొన్ని సంవత్సరాలు అవుతుంది, కానీ ఆ పాత పాపంలోనూ లేక దేవుడు ఎన్నిసార్లు వాళ్ళకి సలహాలు ఇచ్చినా, సూచనలు ఇచ్చినా, ఈవెన్ కొన్నిసార్లు దేవుడు వాళ్ళని హెచ్చరించినా కూడా కొంతమంది ఆ పాపాన్ని, ఆ రహస్య పాపాన్ని, దేవునికి అయిష్టమైన ఆ కార్యాన్ని విడిచిపెట్టకుండా ఆ పాపంలోనే కొనసాగుతూ వస్తుంటారు. కానీ ఆ పాపం యొక్క పర్యవసానం నీకంటే దేవుడికే తెలుస్తుంది. ఆ పాపం యొక్క పర్యవసానం వల్ల భవిష్యత్తులో నీవు ఎంతగా ఆత్మీయంగా క్షీణించిపోయి బలహీన పడిపోతావో దేవునికి తెలుసు. కాబట్టి దేవుడు ఏం చేస్తుంటాడంటే మనకి కొన్ని ఉద్దేశాలను పంచుకొని మనతో ఆ ఉద్దేశాల ప్రకారం బ్రతకమని చెప్పినప్పుడు అలా చేస్తే మన జీవితంలో మనము ఆత్మీయంగా స్థిరపరచబడతాం. మనము మన పాపాలను విడిచిపెట్టకుండా దానిలోనే కొనసాగితే దాని తర్వాత వచ్చే పర్యవసానాన్ని మనమే భరించాలి. రోమీయులు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో పదకొండు నుంచి పన్నెండు పదమూడు కొన్ని వచనాలు మనం చదువుకుంటా వెళితే మనకి కొన్ని మాటలు కనిపిస్తాయి. అవేంటంటే, అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. ఏలయనగా మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. పాపాన్ని మనము పూర్తిగా విసర్జించాలి. పాపం విషయంలో మనం మృతులుగా అవ్వాలి అనేది దేవుని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. పౌలు చాలా స్పష్టంగా చెప్పాడు కదా, మీ అవయవములను దుర్నీతికి సాధనములుగా అప్పగింపకుడి. ప్రస్తుత దినాల్లో చాలా మంది విశ్వాసులు వారి యొక్క దేహాలను, ముఖ్యంగా యవనస్తులు వారి యొక్క దేహాన్ని పాపానికి అప్పగించుకొని నేత్రాశ, తర్వాత ఇంకా శరీరాశ, జీవడంబము అనే కొన్ని పాపాలకు బానిసలైపోతూ దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకంగా జీవిస్తా వస్తున్నారు. మనము పాపాన్ని విసర్జించాలనేది దేవుని యొక్క ప్రధానమైన ఉద్దేశం. మన శరీరంలో ఆ పాపము ఉండకూడదనేది దేవుని యొక్క ఉద్దేశం. పాపం మనల్ని ఏలనీయకుండా ఉండాలంటే మనము దేవుని ఏలుబడి కిందకు వెళ్ళాలి. నీవు ఎప్పుడైతే దేవుని ఏలుబడి కిందకు వెళ్తావో, దేవుని పరిపాలన కిందకు వెళ్తావో, అప్పుడు శరీర కార్యాలను విసర్జించే స్థితిలోనికి రూపాంతరం అనేది చెందుతావు. మన దేహాన్ని దేవుడు అప్పగించినటువంటి ఈ దేహాన్ని మనము మన పూర్తిగా మన హృదయాన్ని, మన ప్రాణాత్మ దేహాలను పూర్తిగా దేవునికి సమర్పిస్తే దేవుడు మనల్ని భవిష్యత్తులో ఆత్మీయంగా ఉజ్జీవం స్థితిలోనికి నడిపిస్తూ వస్తుంటాడు. ఒకసారి ఒక టూరిస్టులు అందరూ కలిసి మంచు పర్వతాల్లో స్కేటింగ్ చేస్తా ఉన్నారంట. మంచు పర్వతాల్లో స్కేటింగ్ చేస్తా ఉన్నప్పుడు ఆ స్కేటింగ్ చేసే వాళ్ళందరికీ ఒక గైడ్ ఉన్నాడు, సలహాదారు.
ఆ గైడ్ వాళ్ళకి ఏం చేస్తున్నాడంటే ఏ ఏ ప్రాంతాల గుండా వెళ్ళాలి, ఏ ఏ ప్రాంతాల గుండా వెళ్ళకూడదని చెప్పేసి కొన్ని సూచనలను, సలహాలను ఇచ్చాడంట. అయితే వారందరూ కూడా ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉన్నటువంటి క్రమంలో ఒక వ్యక్తి ఏం చేశాడంటే అందరు వెళ్ళే మార్గం కాకుండా వేరే మార్గం ద్వారా తాను డెస్టినేషన్కి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడంట. అలాంటి సమయంలో ఆ గైడు, ఆ సలహాదారు ఏం చేశాడంటే అతని వెనుక ఎవరైతే అడ్డదారుల్లో వస్తా ఉన్నాడో ఆ వ్యక్తి వెనుకగుండా వెళ్ళిపోయి ఆ వ్యక్తి యొక్క కాలర్ పట్టుకొని వెనక్కి లాగేశాడంట. వెనక్కి లాగేసిన సమయంలో ఆ అడ్డదారిలో వెళ్ళినటువంటి వ్యక్తికి ఇతను చెప్పాడు ఏమనంటే, నీవు అందరు వెళ్ళే దారిలోనే వెళ్ళాలి, నీవు ప్రత్యేకంగా వేరే మార్గంగా ఉండా వెళితే నీకు అది మేలు కాదు. ఎందుకంటే నీవు వేరే ద్వా దారి గుండా వెళ్తున్నటువంటి ఆ మార్గంలో పగిలిపోయే మంచు పర్వతాలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి నీవు ఆ మార్గం కాకుండా అందరు వెళ్ళే క్షేమకరమైనటువంటి మార్గంలోనికి వెళ్ళు అని చెప్పేసి సలహా ఇచ్చి అతన్ని వెనక్కి తీసుకొని వచ్చేసాడు అన్నమాట. విశ్వాస జీవితంలో కూడా దేవుడు మనకి ఏదైతే చెప్తున్నాడో, దేవుడు మనకి ఏదైతే సూచన ఇస్తున్నాడో అది చేస్తే మనకి మేలు. ఆ వ్యక్తి గనక ఆ అడ్డదారుల్లో వెళ్ళిపోతే కంపల్సరీగా ఆ మంచు పర్వతాలు అతను మునిగి చనిపోయి ఉండేవాడు. కానీ ఆ వ్యక్తిని దేవుడు ఏం చేశాడంటే, ఆ వ్యక్తిని ఆ గైడ్ ఏం చేశాడంటే కాపాడాడు. మన జీవితంలో కూడా దేవుడు కొన్నిసార్లు మనకి ఏం చేస్తూ ఉంటాడంటే సూచనలు, సలహాలు ఇచ్చినప్పుడు వాటి ప్రకారం మనం జీవిస్తే మనకెంతో ఆశీర్వాదం. మనం తర్వాత ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయము కొన్ని వచనాలు చదువుకుంటూ వెళితే ఇస్సాకును దేవుడు ఎంతగా దీవించాడు అనే విషయం అనేది మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మన దైనందిన జీవితంలో దేవుడు చెప్పిన మాట ప్రకారం బ్రతుకుతూ దేవుడు ఏదైతే వద్దు, ఏదైతే చేయవద్దు, ఏదైతే విడిచిపెట్టు అని చెప్పాడో దానిని విడిచిపెడితే మనం ఆత్మీయంగా ఫలించి స్థిరపరచబడతాము. అలాంటి కృపా దేవుడు ప్రతి వారికి దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. మా ఆత్మీయ జీవితంలో నీవు వద్దు అనే ప్రతి పాపాన్ని విడిచిపెట్టేసి లోపం లేకుండా మిమ్మల్ని మాత్రమే ప్రేమించి ముందుకు సాగటానికి మాకు సహాయం దయచేయండి. మా ప్రాణాత్మ దేహాలను మీకు మాత్రమే అప్పగించి మా జీవితంలో పాపం ఏలకుండా నీ పరిపాలన కిందకు రావటానికి మాకు మనసులో రూపాంతరత తీసుకురమ్మని యేసు నామములో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.